సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరన్నర గడుస్తున్న నేపథ్యంలో ఏ అంశం పైన pakka Telangana యూట్యూబ్ ఛానల్ కొట్లాడితే ప్రజల పక్షాన్ని నిలబడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వరకు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు 6 గ్యారంటీల రూపంలో ప్రజలకు హామీలు ఇచ్చి వాళ్ళు వచ్చిండ్రు. అనేక రకాల డిక్లరేషన్లు ప్రజల ముందు పెట్టి ఈ డిక్లరేషన్లు మేము కట్టుబడి ఉంటామని వాళ్ళు ప్రజల అభిమానాన్ని చూరగొని ప్రజలు ఓట్ల రూపంలో వాళ్ళకి మద్దతు తెలిపినట్టుగా మనకు కనపడతా ఉంది. అల్టిమేట్గా ఎవరైనా ఓట్లే కదా ఇట్లా ఇదిగో చూసేది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ చెప్పి చేసిన డిక్లరేషన్లు కానీ వాళ్ళు ప్రకటించుకున్న 6 గ్యారంటీలను కానీ ప్రజలు నమ్మింది అనేది వాస్తవం. సరే, ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ కుటుంబ పాలన అని, అవినీతి పాలన అని, దొరల పాలన అని, ఫామ్ హౌస్ పాలన అని ఎన్ని ఉన్నా అంతిమంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రకటనలు ఏవైతే ఉన్నాయో అవి చూసి వాళ్ళు భారీ మెజార్టీలోనే, ఎందుకంటే కేసీఆర్ని ఓడగొట్టడం అనేది అంత ఆషామాషి కాదు. అయినా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, పెద్దగా చేసింది ఏం లేదు.
కానీ నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుకుంటూ కూడా గంతే ఉంది గింతే చేస్తాం, ఎంత వచ్చినా కానీ ప్రజల కోసమే చేస్తాం కదా అన్న మాట అంటా ఉండు. సో పబ్లిక్ ఆ మాటను రిసీవ్ చేసుకొని నిజంగానే ముఖ్యమంత్రికి ఇబ్బంది అవుతుందేమో హామీలను నెరవేర్చే విషయంలో అని కొంత ప్రజలు ఆలోచించే అవకాశం ఉందా? ముఖ్యమంత్రి ఎందుకు ఆ మాటలు మాట్లాడి ఉంటాడు?
అంటే ఆయన ఒక్కడు మాట్లాడితే సరిపోదు, మొత్తంగా కాంగ్రెస్ పార్టీ మొత్తంగా లేకపోతే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మొత్తంగా మాట్లాడితే అది ప్రజల్లోకి వెళ్తుంది. ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో అడ్రస్ చేస్తే ఎవరు పట్టించుకుంటాడు? అవును నువ్వు అంటున్నావు. ప్రభుత్వం ఏర్పాటు కాగానే వాళ్ళు ఒక వైట్ పేపర్ రూపంలో వాళ్ళు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు మనకు మన రాబడేంది, మన ఖర్చులేంది, మన అప్పులేంది, మొత్తంగా కూడా గత ప్రభుత్వం చేసిన అప్పులన్నిటి కూడా అన్ని రంగాల వారీగా, వ్యవసాయ రంగం ఎంత చేసిండ్రు, పారిశ్రామిక రంగం ఏంది, నీటిపారుదల రంగం ఏంది, వీటిలో మొత్తంగా కూడా కార్పొరేషన్ల ద్వారా చేసిన అప్పులేంది మనకు చూపించారు. సుమారు మొత్తంగా చూస్తే 7 లక్షల కోట్లు అనేది మనకు అప్పుడు లెక్క తేలింది. దీనికి నెలవారీ ఎంత వడ్డీ కడుతున్నాం, అసలు ఎంత కడుతున్నాం, మనకు వచ్చే ఆదాయం ఎంత అనేది ఏదైతే ప్రభుత్వం వచ్చిన కొత్తలో వైట్ పేపర్ రూపంలో ఉన్నది ఉన్నట్టుగా కళ్ళ కనపడేటట్టు బయట పెట్టిండ్రో, ఇప్పుడు కూడా నెలవారీ మన రాబడి ఎంత, కేంద్రం నుంచి ఎంత మనకు నిధులు వస్తున్నాయి, రాష్ట్రం నుంచి మనకు వచ్చే రాబడి ఎంత అవుతున్నది, ఎందుకంటే డిఫరెంట్ ఎక్సైజు లేకపోతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు ఇతర డిపార్ట్మెంట్ల ద్వారా ఏదో కొంత వస్తుంది. ఇవాక కేంద్రం నుంచి జనాభా లెక్కల ప్రకారం రావాల్సిన వాట కానీ ఇవన్నీ మనకి పెట్రోల్ ద్వారా వచ్చేది కానీ లేకపోతే ఇతర ఏవైతే మన కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఏవైతే రావాలన్నా అవన్నీ చూసి వాటన్నిటిని ఇంకా ప్రతి నెల 30వ తారీఖు కల్లా లేకపోతే 1వ తారీఖు కల్లా ఇంత వచ్చింది, ఇంత ఖర్చు అయింది, దీనికి ఇట్లా అయింది అని ఇంక పెడితే అప్పుడు ప్రజలు నమ్ముతారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కూడా దగ్గర దగ్గర ఎంత 1,60,000 70,000 అప్పు చేసి పెట్టారు కదా.
హ్మ్. అప్పు చేసి పెట్టారు. హ్మ్. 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 సార్, మీరు ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పెద్దలతోటి మాట్లాడుతూ ఉంటారు చాలామంది, మీకున్న సంబంధాలతోటి. ముఖ్యమంత్రి మారే అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా? 6 నెలల్లో ముఖ్యమంత్రి మార్పు ఉంటుంది, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు అన్న చర్చ జరుగుతూ ఉంది. సో మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి సార్?
అంటే ఇప్పటికిప్పుడైతే అటువంటి ఆలోచన ఢిల్లీ పెద్దలకు ఉందని అయితే నేను అనుకోను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అనవసరంగా గెలికి చేసి, ఎందుకంటే వాళ్ళకు ఉన్నాయి రెండు రాష్ట్రాలు, కర్ణాటక ఇక్కడ, మరి ఇంత రెండు రాష్ట్రాలు డిస్టర్బెన్స్ క్రియేట్ చేసుకొని అనవసరంగా లేనిపోని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆయన అనుకున్నది ఏంది, రాహుల్ గాంధీ అనుకుంటున్నాయి కులగణన చేసి పెట్టిండు, ఇంకా ఏవైతే అదానీ అంబానీలతోటి సంబంధాలు వద్దు, నువ్వు అసలు ఆ జోలికే పోకు అని అంటే దాదాపుగా
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ చేసుకున్నట్టు కనపడతా ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇక మిగిలింది ఏంటిది, తెలంగాణ ఒక మోడల్ స్టేట్గా చేయాలని ఏదైతే రాహుల్ గాంధీకి ఉందో, ఇక్కడ పాలనా విధానంలో పలు మార్పులు తీసుకురావాలనేది వాళ్ళకు ఉందనేది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో ఎంతవరకు జరుగుతుంది వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్.
ఢిల్లీ వాళ్ళకి మనం అనగానే జరగవు, మనం చెప్పంగానే జరగవు, కొంత టైం పడుతుంది, లోకల్ కూడా అక్కడ ఉన్న అడ్జస్ట్మెంట్ చూసుకోవాల్సి వస్తుంది, ఇవన్నీ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
మనకు కనపడే దాంట్లో ఏంటంటే ఢిల్లీ వాళ్ళు ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీల విషయంలో వీళ్ళు ఎంత మొత్తుకున్నా ఎన్ని చేసినా ఢిల్లీలో ఏది చెప్పిందో గదే జరిగింది కదా, అంతే జరిగింది కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో కూడా వీళ్ళు ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు, ముహూర్తాలు పెడతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మొన్న చూసినాం కదా, ఉగాది అన్నారు, డేట్ ఫిక్స్ అన్నారు, ఓ పోయి గవర్నర్ కలిసి అయిపోయింది అయిపోయింది అని కూడా అన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అయిందా?
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఢిల్లీ వాళ్ళని కాదని ధిక్కరించి రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తున్నాడైతే ఏం లేదు, అంత గ్యాప్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మీరు ఏది చెప్తే నేను అది చేస్తే. ఇప్పుడు చూడు రాదు, ఈ పెద్ద ఎత్తున జరిగినటువంటి ఏదైతే కగారు విషయంలో, కర్రెగుట్టల విషయంలో కూడా, కర్రెగుట్టల విషయంలో కూడా ఏం చెప్పిండు, మా జాతీయ పార్టీ, మా అధినాయకత్వం ఏది చెప్తే మా రాష్ట్ర ప్రభుత్వం అది చేస్తాం అని అంటున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 అంతే. హ్మ్.
అంటే దాని అర్థం ఏంటిది
హ్మ్. హ్మ్. సో ఢిల్లీ పెద్దలకు అనుగుణంగానే నడుచుకుంటూ పోతున్నా అనుకోవాలి, అంతే కదా?
అంటే దాదాపుగా ఆయన అయితే ఇప్పటికిప్పుడు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికిప్పుడు ఒక 6 నెలల్లో, సంవత్సరంలో ఏదో జరిగిపోతుంది, ఈయన ఏదో తిరుగుబాటు చేస్తాడు, ఈయన ఢిల్లీని ధిక్కరిస్తాడు, ఈయన ఇంకెవరితోడో కలుస్తాడు, లేకపోతే ఇంకేమవుతుంది అని అయితే అటువంటి వాతావరణం ఇంకా లేదు.
హ్మ్. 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 ఓకే.